హాయ్ గైస్, ఈరోజు టాపిక్ ఏంటంటే ప్లగ్ టాప్స్. మనకి ఆస్ట్రేలియాలోని పిఎన్జీలోని కూడా ఇవే వాడతారు, ఆస్ట్రేలియన్ స్టాండర్డ్స్ అనమాట. ఇది సింగిల్ ఫేస్, ఇది త్రీ ఫేస్. ఓకే, ఇక్కడ వాడే వైర్ కలర్ కోడ్స్, అలాగే ఇవి ఎలా కనెక్ట్ చేయాలి ఏంటి అనేది ప్రతి వైర్కి కూడా కలర్ కోడ్ ఉంటుంది. ఆ కలర్ కోడ్ ఎలా కనెక్ట్ చేయాలి ఏంటి, అలాగే దీనికి వాడే సాకెట్స్ ఇవ్వండి. ఇది త్రీ ఎయిటీ వోల్టు, ఇది టూ ట్వంటీ వోల్టు. ఓకే, ఈ సాకెట్స్ ఎలాగ కనెక్ట్ చేయాలి,
ఈ సాకెట్స్ ఎలా కనెక్ట్ చేయాలి ఏంటనే విషయాన్ని మనం ఈ వీడియోలోని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మాట్లాడుకుందాం. ఎందుకంటే ఇక్కడ కొన్ని కలర్ కోడ్స్ ఉంటాయన్నమాట కేబుల్కి. మన ప్రతి అంటే యుఎస్ఏ స్టాండర్డ్స్ వేరే ఉంటాయి, యూకే స్టాండర్డ్స్ వేరే ఉంటాయి, ఆస్ట్రేలియా స్టాండర్డ్స్ వేరే ఉంటాయి, అలా మన ఇండియా స్టాండర్డ్స్ వేరే ఉంటాయి. ఏది ఎలాగే ఏంటనేది ఈ వీడియోలో క్లియర్గా మీకు చెప్తాను. ఇప్పుడు ఇది టెస్లా కంపెనీది వాడారండి ప్లగ్ టాప్. చూడండి, ఇందులోని మనకి గ్రీన్ కలర్ ఉంటుంది, అది మనకి ఎర్త్. రెడ్ కలర్ది వచ్చేసి లైన్, మిగతాది వచ్చేసి న్యూట్రల్. ఓకే, దానికి ఉన్నటువంటి కవరు అది ఎండనట్టు అనమాట, లాస్ట్లో టైట్ చేసేది. ఇప్పుడు మనం ఆ కేబుల్ తీసుకొని స్కిన్ చేసి మనం ఆ కలర్ కోడ్ అనేది మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్కిన్ చేసిన తర్వాత చూడండి, అందులోని మనకి బ్రౌన్ కలర్ వచ్చింది కదా, ఇది లైన్ అనమాట. అలాగే బ్లూ కలర్ వచ్చేసి న్యూట్రల్, ఎల్లో గ్రీన్ వచ్చేసి ఈ ఎర్త్. ఓకే గైస్, మనకి కంపల్సరీ ఈ ఏదైతే ఫస్ట్ ఎండనట్టు బిగించుకొని తర్వాత కవర్ని ఇన్సర్ట్ చేసి ఫుల్ టైట్గా తర్వాత మనం డైరెక్ట్గా దానికి ప్రాపర్ కలుపుతాం. ఇప్పుడు మనం ఏది కలర్ కోడ్ మన లైన్ దేనికి వాడాలనుకుంటున్నామో లైను న్యూట్రల్ న్యూట్రల్ ఎర్త్ ఎర్త్కి మనం లీడ్స్ తీసుకొని నీట్గా మనం దాన్ని కలుపుకోవాలి. అలాగే ఇప్పుడు మనకి సింగపూర్ వచ్చేసరికల్లా సింగపూర్ తాలూకా స్టాండర్డ్స్ వేరండి. నేను సింగపూర్లో కూడా వర్క్ చేశాను కాబట్టి సింగపూర్ స్టాండర్డ్స్ వేరుగా ఉంటాయి. అలాగే అమెరి దుబాయ్ వచ్చేసరికల్లా దుబాయ్ దుబాయ్లో వన్ టెన్ వోల్ట్కి వచ్చేసి ఎల్లో వైట్, అంతకుముందు ఒక వీడియో చేశాను, ఆ వీడియో చూడండి. ఎల్లో వైట్ వస్తే one ten volt, blue white వస్తే కనుక two twenty volt, red and white వస్తే కనుక three eighty volt or four fifteen volt అని చెప్పాను. సో ఇక్కడ ఏంటంటే ప్లగ్ టాప్స్ అన్నీ ఒకే కలర్ ఉంటుంది, టూ ట్వంటీ అయినా వన్ టెన్ అయినా. సో ఇది మనకి ఏంటంటే ఇది ఆస్ట్రేలియన్ స్టాండర్డ్, ఆస్ట్రేలియన్ పిఎన్జీ అటు పప్పు న్యూ గునియా, ఈ రెండు పక్క పక్కనే కాబట్టి ఒకే స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తున్నాయి ప్రాపర్గా. నేను ఇందాక మీకు ఇందాక చెప్పినట్టు ఎర్త్ ఏది, లైన్ ఏది, రెడ్ కలర్ లైను, ఎర్త్ వచ్చేసి గ్రీన్ కలరు. ఈ రకంగా మనం కనెక్ట్ చేసుకున్న తర్వాత దీనికి ఉన్న బెనిఫిట్ ఏంటంటే ఇందాక మీకు షార్ట్ వీడియోలో చెప్పినట్టు చూడండి, లాకింగ్ అవుతుంది అనమాట. అక్కడ దానికి ఒక స్టెప్ ఇచ్చారు, ఆ స్టెప్లో వైర్ని మనం లాక్ చేయాలి. లాక్ చేసిన తర్వాత మనం కవర్ వేసినట్టయితే ఎంత గట్టిగా లాగినా సరే వైర్ అనేది లూజ్ కాంట్ అయ్యే ఛాన్స్ అయితే లేదు, హండ్రెడ్ పర్సెంట్.
ఈ ఈ సిస్టమ్ మాత్రం నాకు బాగా నచ్చింది. నేను ఆల్రెడీ దుబాయ్లో చేశాను, సింగపూర్లో చేశాను. ఇది మాత్రం ఆస్ట్రేలియన్ స్టాండర్డ్స్ అనేది బాగుంది. నెక్స్ట్ ఏంటంటే ఇది గ్లాస్ టైప్ ఇచ్చాడు కాబట్టి ఆ కవర్ అనేది లోపల వైర్ ఏ రకంగా ఉంది, ఒకవేళ ఏమైనా షార్ట్ అయిందా ఏంటి అనేది మనకి క్లియర్గా కనిపిస్తుంది. ఫాల్ట్ ఏంటనేది మనం ఇప్పే పని లేదు, అంత నీట్గా కనిపిస్తుంది. నెక్స్ట్ ఫ్లెక్సిబుల్గా ఉంటుంది అనమాట. ఓకే, అలా గట్టి లాగిన తర్వాత లాస్ట్కి అది మనం టైట్ చేస్తాం. అయితే దీంతో పాటు ఇంకో చిన్న కవర్ ఒకటి వచ్చింది, అది దీనికి వాడం, ఎందుకంటే ఇది కొద్ది లావు వైర్ అనమాట. సన్న వైర్ అనుకోండి కంపల్సరీగా అది లోపల ఇన్సర్ట్ చేసి టైట్ చేస్తే పట్టుకుంటుంది అనమాట. అంటే ఎక్స్ట్రా స్లీవ్ అంటారు దాన్ని. అది డిపెండ్ ఆన్ మన వైర్ని బట్టి, మనం సన్న వైర్ అయితే వాడవసరం లేదు, లావు వైర్ అయితే వాడాలి. ఇదండి ప్లగ్ టాప్ అనేది, ప్లగ్ అనేది ఇలాగ ఉంటుంది. దానికి ఆన్ ఆఫ్ స్విచ్చెస్, మన స్విచ్ బోర్డ్స్ అయినా సరే అదే మోడల్ వస్తుంది. ఇక్కడ మేము షోర్ పవర్ కోసం వాడతాం, గ్రైండింగ్ మిషన్లకి వాటికి వాడుతుంటాం. సో దీనిలో కనెక్షన్ ఎలాగ ఉన్నది ఏంటనే విషయాన్ని ఇప్పుడు మనం చూద్దాం. ప్రతి స్విచ్ బోర్డుకి రెండు సాకెట్లు, రెండు స్విచ్చెస్ ఉంటాయి. అలాగే ఇండికేషన్ ల్యాంప్స్ కూడా చూసారా, రెడ్ బ్లాక్ ప్యారలల్, అలాగే ఎల్లో గ్రీను. అవి ఇండికేషన్ ల్యాంప్స్ కోసం సపరేట్గా సన్న వైర్లు ఇచ్చారు కదా, అవి ఇండికేషన్. జస్ట్ ఒకసారి ఆన్ చేసిన తర్వాత పవర్ వచ్చిందా లేదని తెలియడం కోసం ఇండికేషన్స్. దాని కింద ఉన్న జంక్షన్ బాక్స్ ఏదైతే ఉందో దానికి చాలా హోల్స్ ఉన్నాయి. అది మన గ్లాండ్ వాడుకోవచ్చు అనమాట. అంటే పక్క ఒక రెండు సాకెట్లు పెట్టాం, రెండు సాకెట్లకి కేబుల్ గ్లాండ్ వేసి చెయ్యాలి. సో మీకు నేను ఇది అలా చూపించట్లేదు, జస్ట్ ఏంటంటే మామూలుగా ఎంట్రీ చేస్తున్నాను. మనం పీవీసీ గ్లాండ్స్ అయితే పీవీసీ గ్లాండ్, ఏ గ్లాండ్ కావాలంటే ఆ గ్లాండ్ మనం యూజ్ చేసుకోవచ్చు. అక్కడ ట్వంటీ ఎంఎం ప్రొవిజన్ ఉంది, ట్వంటీ ఫైవ్ ఎంఎం ప్రొవిజన్ కూడా ఉంది. చూసారా, అవి ట్వంటీ ఎంఎమ్స్, పైది వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఎంఎం. ప్లస్ దీనికి ఏంటంటే ఐపీ సిక్స్టీ సిక్స్ మోడల్ అనమాట. ఇది ఐపీ సిక్స్టీ సిక్స్ అంటే వాటర్ అనేది లోపలికి వెళ్తుంది. చూసారా, రబ్బర్ గ్యాస్కెట్ ఉంది. సో మనం దాన్ని ఓపెన్ చేసి కేబుల్ ఎంటర్ చేస్తే గ్లాండ్ వాడతాం కాబట్టి వాటర్ అనేది లోపలికి వెళ్ళదు. అలాగే బిగించిన తర్వాత కూడా వాటర్ లోపలికి వెళ్ళకుండా ఉండడానికి ఆ రబ్బర్ గ్యాస్కెట్ అనేది ఇక్కడ యూజ్ చేస్తున్నారు. అది డైరెక్ట్గా ఆ బాక్స్తో పాటే వచ్చింది. కంపల్సరీగా దాన్ని మెయింటైన్ చేయాలి. అలాగే ఇక్కడ గ్లాండ్ అనేది వాడాలి. ప్రజెంట్ నేను ఇక్కడ గ్లాండ్ వాడట్లేదు. మీకు జస్ట్ ఈ వీడియోలోని కేబుల్ కలర్ కోడ్స్ గురించి, వాటి స్టాండర్డ్స్ గురించి, ఇక్కడ వాడే ప్లగ్ టాప్స్ గురించి మాత్రమే నేను మీకు ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నాను కాబట్టి నేను గ్లాండ్ అనేది యూజ్ చేయట్లేదు. చూడండి, రెడ్ కలర్కి వచ్చేసరి లైన్ కదా, లైన్ లైన్లో మనం బ్రౌన్ కలర్ వైర్ వాడుతున్నాం, ఇందాక మీకు ప్లగ్ టాప్లో చూపించినట్టు సేమ్. అలాగే న్యూట్రల్కి వచ్చేసరికల్లా బ్లూ కలర్ వైర్ వాడతాం. అలాగే ఎల్లో గ్రీన్ అంటే ఎర్త్ అనేది ఇంటర్నేషనల్ స్టాండర్డ్, ఎక్కడైనా సరే ఎల్లో గ్రీనే వస్తుంది, అది మాత్రం ఎక్కడ మారేదైతే లేదు.
సో ప్రాపర్గా ఎర్త్ ఎర్త్ కూడా కంపల్సరీ కనెక్ట్ చేయాలి. ఎందుకంటే గ్రైండింగ్ మిషన్స్ వాటి వాడేటప్పుడు ఏదైనా ప్రాబ్లం అయినా షాక్ కొట్టకుండా కంపల్సరీ దాన్ని అయితే వాడాలి. ఇలా క్లోజ్ చేస్తాం. ముందు దాన్ని ఏం చేస్తామంటే మేము షిప్లో అట్లనే సోర్స్ సప్లైస్ కోసం ఒక మౌంటింగ్ ఏదైనా ఒక ప్యానల్ ఉంటే ఆ ప్యానల్కి ముందు బేస్మెంట్ బిగించేస్తాం. తర్వాత గ్లాండ్ వేసి కనెక్ట్ చేసిన తర్వాత ఈ రకంగా బాక్స్ క్లోజ్ చేస్తాం. వాళ్ళకి grinding machines, drilling machines, blowers, two twenty volt appliances ఏటైతే అవుతున్నాయో అవన్నీ కూడా దీని నుంచి మనం వాడుకోవచ్చు. ఓకే గైస్, ఇది మనం సింపుల్గా మన ఇంట్లో మన రూమ్లో ఎక్స్టెన్షన్ బోర్డు కింద కూడా మనం దీన్ని వాడచ్చు. ఇప్పుడు మీకు చెప్పబోయేది ఏంటంటే four fifteen volt three phase. అది ఫోర్ ఫిఫ్టీన్ త్రీ ఎయిటీ దేనికైనా ఒకటే. దాని తాలూకా పార్ట్స్ చూడండి, అది ఎండ నట్టు, ఇది మిడిల్ నట్టు. అలాగే మధ్యలోని కేబుల్ లాకింగ్ చేసుకోవడానికి ఒక సిస్టమ్ క్లాంప్ సెట్ ఉంది. ఓకే, అలాగే సైడు ఇది కవర్ ఓపెన్ చేయడం చూడండి ఒకసారి. ఇది చాలా సిస్టమేటిక్గా ఇచ్చారు, చాలా బాగుంది. ఇది కూడా గ్లాస్ టైప్ ఇవ్వడం వల్ల లోపల వైర్ ఏమైనా ఊడిపోయిందా లేకపోతే ఏంటనేది విషయం మనకు క్లియర్గా తెలుస్తుంది. చూడండి, మన సింపుల్గా ఇలా బయటకు ఓపెన్ అయిపోతుంది. దానిలో కూడా క్లియర్గా ఇచ్చాడు గ్రీన్ కలర్. గ్రీన్ కలర్ అనేది earth, L one, L two, L three green, L one line one, line two, line three and green earth అనమాట. మధ్యలోని యాక్చువల్గా కొన్ని ఉన్నాయి ఫైవ్ పిన్, అది ఏంటంటే న్యూట్రల్కి వాడతారు. సో ఇక్కడ న్యూట్రల్ లేదు దీంట్లోని. సో కొన్నిట్లు న్యూట్రల్ వాడవలసిందే, ఫైవ్ పిన్ వాడాలి. ఇది రబ్బర్ ఏంటంటే మనం డిపెండ్ ఆన్ కేబుల్ సైజుని బట్టి, మన కేబుల్ ఏ సైజు ఉందో ఆ సైజే లేయర్స్ ఉంటాయన్నమాట. చూడండి, ఆ లేయర్స్ని పెట్టుకొని మన కేబుల్ సైజుని బట్టి ఎన్ని లేయర్స్ తీయాలనుకుంటే అన్ని లేయర్స్ అనేది మనం ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసి మన కేబుల్ ఇన్సర్ట్ చేసిన తర్వాత ఆ ఎండ నట్ అనేది టైట్ చేస్తే కేబుల్ గట్టిగా గ్రిప్ పట్టుకుంటుంది. అలాగే వాటర్ అనేది లోపలికి వెళ్లకుండా ఉంటుంది. ఇవన్నీ కూడా చూడండి, రబ్బర్ ఓరింగ్ ఉంది. ఇవన్నీ I P sixty six. I P sixty six అంటే మనం మీకు ఆల్రెడీ చెప్పాను I P sixty seven, I P sixty six గురించి. ఇదేంటంటే water proof and dust proof అనమాట. లోపలికి వాటర్ కానీ డస్ట్ కానీ ఎంటర్ అయ్యే ఛాన్స్ లేదు. చూడండి, అది కూడా కేబుల్ ఆల్రెడీ హోల్డ్ చేశాను కదా, అది కూడా cable three four core cable. Yellow green అనేది ఎర్త్, ఇక్కడ కూడా బ్రౌన్ అనేది ఎల్ వన్. ఓకే, అలాగే గ్రే కలర్ వచ్చేసరికల్లా ఎల్ టూ, అలా బ్లాక్ కలర్ వచ్చేసరికల్లా ఎల్ త్రీ. అంటే ఆర్వైబి. రెడ్ ఏంటి వచ్చిందంటే బ్రౌన్. ఓకే, ఎల్లో వచ్చేసరికల్లా గ్రే, అలాగే బ్లాక్ వచ్చేసరికల్లా బ్లూ అనమాట. మనం ఆర్వైబి అంటాం కదా, అంటే మన ప్యానల్ బోర్డులో చేసేటప్పుడు కూడా కంపల్సరీగా వాటికి అవే కలర్ కోడ్ స్లీవ్స్ వేసి హీట్ చేస్తాం. ఎక్కడైనా ప్రపంచం మొత్తం మీద ఎక్కడ చేసినా సరే ఆర్వైబీనే వాడతారు. కాకపోతే అక్కడ ఇచ్చే కలర్ కోడ్కి ఆ కంట్రీ వాళ్ళు ఒక స్టాండర్డ్ ఇస్తారు, మీరు ఈ కలర్ని మీరు రెడ్ కింద మార్క్ చేయండి అని. సో ఆ స్టాండర్డ్స్ని మనం ఫాలో అవ్వాలి. ఓకే, ఇది వచ్చేసి కేబుల్ ఎంటర్ చేసేటప్పుడు మనం లాక్ చేసి పట్టుకుంటుంది అనమాట, బయటికి లాగినా రాకుండా ఇది లాకింగ్ హోల్డ్. మనం మన మన ఇండియాలో ప్లగ్ టాప్లు కూడా ఉంటుంది సేమ్, అది ఒక సేమ్ ఒకటే ఓకే. కాకపోతే ఏంటంటే ఇది మనం అడ్జస్ట్ చేసుకొని మనం పెట్టాలి. అలాగే సేమ్ మనం ఈ కలర్ కోడ్ అనేది ప్యానల్ బోర్డులో అయినా ఇటు ఎక్కడైనా ఏ కేబుల్, చిన్న కేబుల్ అయినా పెద్ద కేబుల్ అయినా కలర్ కోడ్ అనేది కంపల్సరీగా ఇదే మెయింటైన్ చేస్తాం. ఓకే గైస్, అలాగే ఇప్పుడు మీకు అది ఈ ఈ ఆస్ట్రేలియన్ స్టాండర్డ్ వచ్చేసరికల్లా ఎలా ఉంటుంది, అదే మనకి సింగపూర్లోని అలాగే దుబాయ్లోని అయితే కనుక రెడ్ అండ్ వైట్ కలర్ ఇస్తారు. అది ఫోర్ ఫిఫ్టీన్ వోల్ట్కి. మనం ఫస్ట్ ఇప్పుడు కూడా ఎర్త్ కనెక్ట్ చేసుకుంటాం. ఫస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఎర్త్ మర్చిపోతాం అని చెప్పేసి ఎర్త్ మాత్రం ఫస్ట్ కనెక్ట్ చేయాలి. ఏది కనెక్ట్ చేసినా పర్లేదు, కాకపోతే ఏంటంటే ఫస్ట్ ఎర్త్కి మనం ప్రయారిటీ ఇవ్వాలి. ఎందుకంటే అదే కదా మనకి సెక్యూర్ చేసేది. అటు డివైజ్ని కానీ మనల్ని కానీ సెక్యూర్ చేసేదే ఎర్త్. సో ఫస్ట్ ఎర్త్కే మనం ప్రిపరేషన్ ఇవ్వాలి. తర్వాత మన ఆర్డర్ ప్రకారంగా ఎల్ వన్ ఎల్ వన్కి వచ్చేసరికల్లా బ్రౌన్ కలర్ వైర్ వాడుతున్నాం ఇక్కడ. అదే మనం లెగ్లు వాడినట్టయితే కనుక red colour sleeve boot leg వేసి క్లింప్ చేసి వాడాలి. సో నేను మీకు ఈ వీడియోలోనే అది చూపించట్లేదు, జస్ట్ కలర్ కోడ్ గురించి చెప్పడం కోసమనే. క్లింపింగ్ టూల్ లెగ్స్ నేను ఏం తీసి రాలేదు. సో అలాగే గ్రీన్ గ్రే కలర్ వచ్చేసరికల్లా ఎల్ టూ, అలాగే మన గ్రే కలర్ వచ్చేసరికల్లా ఎల్ టూ, బ్లాక్ కలర్ వచ్చేసరికల్లా ఎల్ త్రీ కింద మనం వాడతాం. అయితే ఇక్కడ మనకి గల్ఫ్ సైడ్ వచ్చేసరికల్లా మొత్తం అన్ని సిక్స్టీ ఫ్రీక్వెన్సీ ఉంటుందండి. కానీ ఇక్కడ పిఎన్జీ ఆస్ట్రేలియా కూడా ఫిఫ్టీ ఫ్రీక్వెన్సీ వాడతారు, same equal to India, ఇండియాలాగే వాడతారు. ఇక్కడ మనకి సోర్స్ ఇక్కడ త్రీ ఎయిటీ ఉంటుంది, అలాగే ఫోర్ ఫిఫ్టీన్ ఉంటుంది మాకు వోల్టేజ్ షిప్ యార్డ్లోని. అది డిపెండ్ ఆన్ షిప్ని బట్టి మనం మేము వాళ్ళు అడుగుతాం, సార్ మీ సోర్స్ ఏంటి త్రీ ఎయిటీయా లేకపోతే ఫోర్ ఫిఫ్టీనా అని అడుగుతాం. అడిగిన తర్వాత మేము సోర్స్ పవర్ అనేది ఇస్తాం. ఎందుకంటే వాళ్ళకి ఫోర్ ఫిఫ్టీన్ అనుకో త్రీ ఎయిటీ అనుకోండి, మనం ఫోర్ ఫిఫ్టీ ఇచ్చే ఇచ్చినట్టయితే అప్లయన్సెస్ పోతాయి కాబట్టి కంపల్సరీగా అది మనం మెయింటైన్ చేస్తాం. ఒకసారి ఇచ్చే ముందు ఒక లూజ్ ఉన్నదా లేదని పక్కగా చెక్ చేసుకొని ఇది సింపుల్గా మనం ఇన్సర్ట్ చేసుకొని బిగించుకోవడం అండి. దీనికి లాకింగ్ చిన్న గ్రూస్ ఉంటాయన్నమాట. గ్రూస్ ఉండడం వల్ల ఆ గ్రూస్లోనే కరెక్ట్గా ఇన్సర్ట్ అవుతుంది. సారీ నేను రివర్స్ పెట్టాను, ఇదనమాట. కరెక్ట్గా ఆ గ్రూలోని ఇన్సర్ట్ అయ్యేసరికి లోపల సిట్టింగ్ అయిపోతుంది. ఓకే, తర్వాత అది లోపల సిట్టింగ్ అవడానికి కూడా దానికి ఒక స్టెప్, ప్రతిదీ కూడా స్టెప్స్ ఉంటాయి. ఆ స్టెప్స్ మనం ఫాలో అవ్వాలి. ఆ స్టెప్లోకి సాకెట్ ఇన్సర్ట్ అవ్వాలి. ఓకే, ఇన్సర్ట్ అయిన తర్వాత నీట్గా అది ఫుల్ టైట్ చేసి బిగించుకోవాలి. చాలా సిస్టమేటిక్గా ఉన్నాయండి ఇక్కడ మాత్రం. నేను మిగతా దుబాయ్లో సింగపూర్ వాటితో కంపేర్ చేస్తే ఇది మాత్రం చాలా బాగుంది సిస్టము. బాగోవడమే కాదు, ఈజీగా బిగించుకోవచ్చు, అంత కష్టం కాదు. ఈవెన్ ఎవరైనా లెర్నర్స్ ఎవరైనా సరే ఈజీగా చేయొచ్చు. ఇవి మీకు ఎందుకు చెప్తున్నానంటే ఆస్ట్రేలియా స్టాండర్డ్స్ ఈ రకంగా ఉంటాయి. రేపు పొద్దున్న ఎప్పుడైనా మీకు ఆస్ట్రేలియాలో జాబ్ వచ్చినా సరే ఇక్కడ స్టాండర్డ్స్ ఎలాగ ఉన్నాయని మనకి ఈజీగా మనకు తెలియడం కోసం. ఇది ఓరింగ్ అండి, వాటర్ అటు లోపలికి వెళ్ళకుండా ఉండడానికి ప్రతిదీ కూడా ఐపీ సిక్స్టీ తాలూకా సిక్స్టీ సిక్స్ తాలూకా నామ్స్ అన్నీ వీళ్ళు ఫాలో అయ్యారు. దాని ప్రకారంగా ఇవన్నీ చేయడం వల్ల ఏంటంటే వాటర్ కానీ డస్ట్ కానీ లోపలికి వెళ్ళే ఛాన్స్ అయితే లేదు. అలాగే లాకింగ్ కోసం అని చెప్పేసి ఆ క్లాంప్ని ఫుల్ టైట్ చేయాలి. ఓకే, ఫుల్ టైట్ చేసిన తర్వాత ఎండ ఎండ కవర్ ఎండ కవర్ వేసి టైట్ చేసిన తర్వాత లాస్ట్లో ఎండనట్టు కూడా టైట్ చేస్తే మీకు ఇంకా కేబుల్ అనేది ఊడే ఛాన్స్ అయితే లేదు. అదండి, అంత ఫుల్ ప్రాపర్గా మనం చేయాలి ఏ పని చేసినా సరే నీట్గా. ఎందుకంటే ఒక ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఇవి ఇస్తారు, ఇవి ఇచ్చిన తర్వాత కేబుల్ చాలా గట్టి లాగుతారు, వస్తుందా లేదా ఏంటని. ఎందుకంటే ఫ్రెషర్స్కి తెలియదు కాబట్టి. దీని తాలూకా సాకెట్ ఇదండి, దానికి కూడా చూసారా స్టెప్ ఉంది. అలాగే ప్లగ్ టాప్ కూడా స్టెప్ ఉంటుంది. ఆ స్టెప్ని స్టెప్లోకే ఇన్సర్ట్ చేయాలి. ఇన్సర్ట్ చేసిన తర్వాత ఇంకొక బెనిఫిట్ ఉంది చూసారా, అది దించిన తర్వాత ఎండ్లోని ఒక లూజ్ నట్ ఉంది కదా, దాన్ని మనం టైట్ చేయాలి. టైట్ చేస్తే ఇంకా అది లాగినా రాదు, మళ్ళీ అది మనం ఓపెన్ చేస్తేనే వెనక్కి అనేది వస్తుంది. ఓకే, ఈ రకంగా ఉంటుంది. ఈ స్విచ్ బోర్డ్ అనేది మౌంటింగ్ అయిపోయి ఉంటుంది. మనకి ఆన్ ఆఫ్ స్విచ్ అనేది మనకి డైరెక్ట్ ఇక్కడే ఎంసీబీ అనేది ప్యానల్లో ఉంటుంది. ఇక్కడ only on off just normal switch లాగే సాకెట్ పెట్టిన తర్వాత ఆన్ అయితే ఆన్, ఆఫ్ అయితే ఆఫ్, మనకి ఎలా కావాలంటే అలాగా మనం డిపెండ్ మన యూజెస్ని బట్టి మనం దాన్ని వాడాలి. ఓకే గైస్, అలాగే ఇప్పుడు సాకెట్ లోపల ఎలా ఉంటుంది ఏంటి అనే విషయాన్ని మీకు నేను ఇప్పుడు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సాకెట్లు ఏంటంటే డైరెక్ట్గా మనకి ఎర్త్ అనేది డైరెక్ట్ కనెక్ట్ అయిపోతుంది. ఇక్కడ ఫేసు టోటల్గా మూడు ఫేసులు కూడా పై స్విచ్ ఏదైతే ఉందో దాన్ని కనెక్ట్ అవుతాయి. స్విచ్ ఆన్ చేసినట్టు త్రీ ఫేస్ అనేది వస్తుంది. అది కొన్ని సాకెట్లు ఉన్నాయి, త్రీ ఫేస్ న్యూట్రల్ కూడా ఉంటుంది. సెంటర్లోని న్యూట్రల్ పిన్ వస్తుంది. సో న్యూట్రల్ కూడా కంట్రోల్ ఉండదు, ఎర్త్ న్యూట్రల్ కూడా డైరెక్ట్గా దాన్ని కనెక్ట్ చేసేస్తాం. కేబుల్ దానికి కూడా గ్లాండ్ వేసుకుంటాం. గ్లాండ్ వేసి కనెక్ట్ చేసి ఓన్లీ ఆర్వైబి చూసారా, ఇది free fifty frequency thirty two amps అనమాట, ఐపీ సిక్స్టీ సిక్స్ మోడల్. చూసారా, డైరెక్ట్గా త్రీ ఫేస్ అనేది దాని నుంచి దీన్ని కనెక్ట్ అయిపోయింది. L one L two L three same earth ఒకటి కనెక్ట్ చేయాలి మనం. మిగతా మూడు వైర్లు కూడా అక్కడ L one L two L three as per మనం అక్కడ ఆల్రెడీ మార్కింగ్ ఉంటుంది, ఎల్ వన్ అంటే ఏది, ఎల్ త్రీ అంటే ఏది, దాని ప్రకారం చేయాలి. అలాగే ఆ మౌంటింగ్ బాక్స్ కూడా గ్లాండ్ హోల్స్ ఉన్నాయి. మనకి ఏ పొజిషన్లో బిగించుకుంటే ఆ పొజిషన్లో బిగించి మిగతా ఏ అయితే గ్లాండ్ హోల్స్ ఉన్నాయో ఆ గ్లాండ్ హోల్స్ యూజ్ చేసుకొని మనం కనెక్ట్ చేసుకుంటాం. సేమ్ మీకు ఇందాక చూపించినట్టు కలర్ కోడ్ మనకి అది L one L two L three అనేది మనం యాజ్ it ఈజ్గా మీకు ఇందాక చెప్పాను కదా, బ్రౌన్ కలర్ వచ్చేసి ఎల్ వన్, అలాగే గ్రే కలర్ వచ్చేసరికల్లా ఎల్ టూ, అలాగే బ్లాక్ కలర్ వచ్చేసరికల్లా ఎల్ త్రీ. ఓకే గైస్, మా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Okay guys, thank you, thank you all.